నిరంకుశ పాలనను వ్యతిరేకిస్తూ ఆవేశపూరిత ధోరణిలో ఉన్న ప్రజల భావోద్వేగాలను అర్థవంతంగా మార్పు తెస్తూ నిజాం నిరంకుశత్వాన్ని సమర్థవంతంగా ఎదుర్కొనేందుకు ప్రజల్లో అవగాహన తెచ్చింది సుద్దాల హనుమంతు రాసిన పద్యాలు పాటలేనని mahabubnagar Mla యన్నం శ్రీనివాసరెడ్డి కొనియాడారు. కవిగా, కళాకారుడిగా, వాగ్గేయకారుడిగా నిరంతరం ప్రజల్లో ఉంటూ సమస్యలపై అవగాహన కల్పించేందుకు అతి సులువైన పదాలు వాడి పాటలు, కవితలు రాయటంలో ఆయన దిట్ట అన్నారు. నిజాం సర్కారు తీసుకుంటున్న ప్రజా వ్యతిరేక నిర్ణయాలు, రజాకార్ల నియంతృత్వ వైఖరిని ఎప్పటికప్పుడు ఎండగడుతూ సాయుధ పోరాట స్ఫూర్తిని రగిలించిన మహనీయుడు హనుమంతు అని ఎమ్మెల్యే శ్రీనివాసరెడ్డి గుర్తు చేశారు. అటువంటి వాగ్గేయకారుణ్ణి స్మరించుకుంటూ ఇటువంటి కార్యక్రమాలు నిర్వహించటం నిజంగా అభినందనీయమన్నారు. సుద్దాల హనుమంతు జీవిత విశేషాలను తెలిపే పుస్తకాన్ని ఎమ్మెల్యే శ్రీనివాసరెడ్డి ఆవిష్కరించారు. ప్రజలు, విద్యార్థులంతా ఇటువంటి మహనీయుడి జీవిత విశేషాలను తెలుసుకోవటంతో పాటు వారి ఆశయాల సాధనకు కృషి చేయాల్సిన అవసరం ఉందని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో నమీబియా దేశ మాజీ మంత్రి బెర్నార్డ్, వైద్యులు ప్రతిభా మధుసూదన్ రెడ్డి, మాజీ పబ్లిక్ ప్రాసిక్యూటర్ బెక్కం జనార్దన్, లక్ష్మణ్ యాదవ్, జగపతిరావు, విజయ్ కుమార్, వివిధ ప్రాంతాలకు చెందిన కవులు, కళాకారులు, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
మరి మీరు పాట విన్నారో లేరో, ఈ టీచర్లు అయితే వినుంటారు. ఏం పాట ఫేమస్ అయింది వారిది? పల్లెటూరి పిల్లగాడ పసుల కాసే మనగాడ. విన్నరా ఎప్పుడన్నా? ఇటువంటి ఎన్నో పాటలు రాసిన మహావాగ్గేయకారుడు సుద్దాల హనుమంతు గారు. మన తాతలు వాళ్ళు యవ్వనంలో ఉన్నప్పుడు ఒక సాయుధ పోరాటం జరిగింది నిజాంకు వ్యతిరేకంగా. ఆ పోరాటంలో ఎంతో మంది చనిపోయినరు కూడా నిజాంను వ్యతిరేకిస్తూ. ఆ రోజు కూడా పాటే ఆయుధమైంది. ఆ పాటను ఆయుధంగా మలిచిన అతి కొద్ది మందిలో అగ్రగణ్యులు మన సుద్దాల హనుమంతు గారు. అందుకే చాలా గొప్ప కార్యక్రమం చేస్తా ఉన్నారు. వారి వారసత్వాన్ని ఇంకా ప్రజల్లో సజీవంగా ఉంచడానికి, మన పిల్లలకు భావితరాలకు పరిచయం చేయడానికి, దాంతో పాటు వాళ్ళలో ఉన్న నైపుణ్య శక్తిని, జానపద కళారూపాలను మన చరిత్ర మీద, సంస్కృతి మీద వారు అవగాహన పెంచుకునే వీలుగా ఇటువంటి కార్యక్రమాన్ని చేస్తున్న పెద్దలందరికీ కూడా హృదయపూర్వకమైన అభినందనలు. ఇటువంటి కార్యక్రమాలు ఇంకా జరగాల. చాలా ఎంచుకున్నారు. ఒకటి జానపద నృత్యాలు, అలాగే వెస్టర్న్ డ్యాన్స్, తర్వాత నాటికలు, ఇంకా ఎస్సే రైటింగ్ కూడా ఉందా, కోలాటము, బతుకమ్మ, కవి సమ్మేళనము. సో నార్మల్ గా కాన్వెంట్ పిల్లలకు పరిచయం లేనివి ఇవన్నీ కూడా, అయినా వాటిని మళ్ళీ పరిచయం చేసుకుంటున్నాం. కాబట్టి ఒక మంచి కార్యక్రమాన్ని మన ముందు మన పిల్లల కోసం తీసుకొస్తున్నారు. అందరూ కూడా చాలా పెద్ద ఎత్తున పాల్గొనాలని చెప్పుకుంటూ.